యాకోబు బేతేలు నుండి ప్రయాణమై వెళ్తున్నప్పుడు ఎప్రాతా వెళ్ళు మార్గంలో యాకోబు భార్య అయిన రాహేలు గర్భంతో ఉంది. ఆమె యొక్క ప్రసవ దినములు నిండినప్పుడు ప్రసవ వేదనతో ప్రయాసపడి ఒక కుమారునికి జన్మనిచ్చింది. తర్వాత ఆమె అక్కడే మరణించింది. అప్పుడు యాకోబు రాహేలును బెత్లెహేము ఎప్రాతా మార్గంలో పాతిపెట్టాడు. రూతు గ్రంథంలో మనం చూసినప్పుడు ఎలీమెలెకు, నయోమి వారి కుమారులైన మహ్లోను, కిల్యోను బెత్లెహేము ఎప్రాతాలో నివసించేవారు. అక్కడ కరువు వచ్చినప్పుడు వారు అక్కడ నుండి మోయాబు దేశానికి వెళ్తారు. అక్కడ ఎలీమెలెకు చనిపోతాడు. మహ్లోను, కిల్యోను అక్కడ వార్పా, రూతు అని వారిని వివాహం చేసుకుంటారు. కొన్నాళ్ళైన తర్వాత మహ్లోను, కిల్యోను కూడా చనిపోతారు. నయోమి తన ఇద్దరు కోడలు మాత్రం మిగులుతారు. వార్ప మోయాబు దేశంలోనే ఉండిపోతుంది. రూతు మాత్రం తన అత్తతో పాటు బెత్లెహేము ఎప్రాతాకు వెళ్ళి అక్కడే నివసిస్తుంది. రూతు యొక్క జీవితం చాలా అద్భుతంగా దేవుడు మలిచాడు. రూతును బోయాజు వివాహం చేసుకుంటాడు. అప్పుడు వారికి ఓబేదు అను కుమారుడు పుడతాడు. ఓబేదు యెష్షయిని కంటాడు. యెష్షయి దావీదును కంటాడు. దావీదు యొక్క పుట్టిన గ్రామం బెత్లెహేము ఎప్రాతా. మీకా గ్రంథం ఐదో అధ్యాయం రెండో వచనంలో చూస్తే, బెత్లెహేము ఎప్రాతా యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీలను ఏలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలం మొదలుకుని శాశ్వత కాలం వరకు ఆయన ప్రత్యక్షమగుచుండెను అని ఉంది. ఇది యేసుక్రీస్తు ప్రభు వారి గురించిన ప్రవచనం. బెత్లెహేము ఎప్రాతా ఒక కుగ్రామం. కానీ అదే గ్రామంలో రాజైన దావీదు జన్మించాడు. దావీదు వంశావళిలో నుండే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి మనిషిగా వచ్చారు. యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడ పుట్టబోతున్నాడో ముందుగానే ప్రవచనాత్మకంగా బైబిల్ గ్రంథంలో వ్రాయించారు. ఆయన పుట్టుక, మరణం, పునరుత్థానం గురించి ముందుగానే ప్రవచనాత్మకంగా పాత నిబంధనలో వ్రాయబడి ఉన్నాయి. అలాగే యోసేపు యొక్క గ్రామం బెత్లెహేము ఎప్రాతా. కానీ యోసేపు మరియలు అప్పుడు నజరేతులో ఉంటూ ఉన్నారు. లూకా సువార్త రెండో అధ్యాయంలో ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవల్లని కైసరు ఔగుస్తు వల్ల ఆజ్ఞాయను. ఇది కురేనియా సిరియా దేశమునకు అధిపతి అయి ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజాసంఖ్య. అందరూ ఆ సంఖ్యలో వ్రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశంలోను గోత్రంలోనూ పుట్టినవాడు గనక తనకు భార్యగా ప్రదానం చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతుల నుండి యూదయలోని బెత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. ఇదంతా దేవుని యొక్క ప్రణాళిక. ఆ ప్రణాళికలో భాగంగానే యోసేపు మరియను వెంట పెట్టుకుని బెత్లెహేము ఎప్రాతాకు వెళ్తాడు. అక్కడే యేసుక్రీస్తు ప్రభువారు జన్మించడం జరిగింది.